అన్నదాతలు Pm కిసాన్ నిధులు పొందాలంటే ముఖ్యంగా 3 పనులు చేయాల్సి ఉన్నాయి. అవి: ఒకటి, ఈకేవైసీ తప్పనిసరిగా చేయాలి. ఆధార్ కార్డును బ్యాంక్ పాస్బుక్ తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మీ యొక్క భూమిని ధృవీకరించుకోవాలి. అయితే వీటి గురించి పూర్తి సమాచారాన్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు ఒక తీపి కబురును అయితే అందించడం జరిగింది. Pm కిసాన్ 18వ విడత నిధుల విడుదలకైతే ముహూర్తం ఖరారైనట్లుగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే 2000 రూపాయలను నేరుగా అకౌంట్లో వేయనున్నట్టుగా సమాచారము. కేంద్ర ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రారంభమైందే Pm kisan Samman Nidhi Yojana పథకం. ఈ పథకం కింద అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాతకు సంవత్సరానికి 6000 రూపాయలనైతే 3 దఫాలలో నేరుగా అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు 18వ విడత నగదునైతే అకౌంట్లలో వేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. చాలామంది అన్నదాతలైతే Pm kisan Samman Nidhi Yojana కింద వచ్చేటువంటి నిధులను పొందలేకపోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే అన్నదాతలు తమ యొక్క బ్యాంకు పాస్బుక్కు ఆధార్ కార్డు లింక్ చేయకపోవడమే దానికి కారణం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు ఏదైతే బ్యాంకు ఖాతాను PM కిసాన్కు లింక్ చేశారో ఆ యొక్క ఖాతాను ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. అలా అయితేనే మీకు Pm కిసాన్ కింద వచ్చేటువంటి 6000 రూపాయల నగదును అయితే పొందగలుగుతారని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ కేవైసీని తప్పనిసరి చేసింది. అదేవిధంగా మీ యొక్క భూమిని కూడా రికార్డులను సరిచేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పుడు 18వ విడత కింద వచ్చేటువంటి 2000 రూపాయల నగదును అయితే October 5న అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో నేరుగా జమ చేయనున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది.